దీప పారిజాతం జ్యోత్స్న కోసం అని చెప్పి కాఫీ పెట్టి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం, నీతో ఇలాంటి పనులన్నీ చేయించుకుంటూ ఉంటే మాకు ఆ పాపం తగులుతుంది, అసలే కడుపుతో ఉన్నావు కదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే పాపాలు చేస్తేనే పాపం తగులుతుంది తప్ప ఇలా మాటి మాటికి ఇలా చీటి మాటికి తగలవు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం అయితే దీప వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం పాపాలు ఏమైనా చేస్తే ఆ పాపాలు తగులుతాయి, ఇక మీదట ఏమైనా చెయ్యాలి అనుకున్నా సరే ఆ పాపం ఊరికనే వదిలిపెట్టదు, ముందుగానే మీకు వచ్చి తగులుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏంటి ఈ దీప ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ, ఆ పాపాలన్నీ నువ్వు చేసావు కాబట్టి నీ బ్రతుకు ఇలా తెల్లారింది, లేదంటే కడుపుతో ఉన్న ఏ మనిషి అయినా సరే ఇంట్లో కూర్చొని బాగా రెస్ట్ తీసుకునే వాళ్ళు, కానీ నీకు మాత్రం చూడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని దీప అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఇకనైనా నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటే సరే సరే, లేదంటే ఏమైనా జరగచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా కోపంగా, నా బిడ్డ జోలికి వస్తే నేను ఏం చేస్తానో ఇంతకు ముందే మీకు తెలిసి ఉండాలి, మళ్ళీ మళ్ళీ అడిగి మళ్ళీ ఇలా చేయకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అవును అప్పుడు కూడా నాకు నేను శౌర్య జోలికి వెళ్ళాను అని చెప్పి దీప నన్ను చెంప మీద కొట్టింది, ఇకనైనా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయడం చాలా మంచిది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నా కూతురు జోలికి వస్తేనే నేను వదిలిపెట్టలేదు, అలాంటిది ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డని ఎవరైనా ఏమైనా చేస్తే నేను ఎందుకు ఊరుకుంటాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా జ్యోత్స్నను చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.